ఎన్టీఆర్ స్టేడియంలో సంక్రాంతి సంబరాలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్టేడియంలో గాలిపటాలు ఎగరవేసి పండుగ ఆనందాన్ని పంచుకున్నారు. బీజేపీ చీఫ్ రామచంద్రరావు స్వయంగా పతంగులు ఎగరవేస్తూ వేడుకల్లో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో బండారు దత్తాత్రేయ సందడి చేస్తూ కార్యకర్తలతో కలిసి సంక్రాంతి సంబరాలు ఆస్వాదించారు. సరదాగా పతంగులు ఎగరవేస్తూ పండుగ వాతావరణాన్ని మరింత ఉత్సాహంగా మార్చారు. నేతలు, కార్యకర్తల సందడితో ఎన్టీఆర్ స్టేడియం సంక్రాంతి సంబరాలకు వేదికగా మారింది.
ఫస్ట్ బాయ్ కట్ చేయండి. అరే అయ్యో ఇటంతా ఉందిగా.
సందర్భంగా రెండు తెలుగు రాష్ట్రాల్లో తెలుగు ప్రజలు ఈ సంక్రాంతి సంబరాలు, సంక్రాంతి పండుగ జరుపుతున్నటువంటి ఒక వేళ, మరి మనందరికీ తెలుసు సంక్రాంతి ఒక వ్యవసాయం తర్వాత చేసిన తర్వాత మన ఇంటికి వచ్చినటువంటి ధాన్యాలు, అదేవిధంగా అనేక రకాల పంటలు, దాన్ని దృష్టిలో పెట్టుకొని మరి ముగ్గులతో గుగ్గిళ్లతో భోగి పండుగ చేసుకొని మనం అన్నీ కూడా ఈరోజు ఈ పండుగ జరుపుకుంటున్నాం. ఇది వ్యవసాయంతో రైతులతో ముడిపడినటువంటి ఒక పండుగగా మనం కూడా చూస్తూ ఉన్నాం. ఇంటికి వచ్చే కొత్త ధాన్యము, కొత్త బియ్యంతో పొంగలి, అదేవిధంగా బియ్యం వంటకాలు, చలికాలం కాబట్టి నువ్వులు బెల్లము రెండుతో కలిపి వంటకాలు చేసేటటువంటి ఆన్వాయి మనం చూస్తూ ఉన్నాం. తెలుగు రాష్ట్రాలతో పాటు పంజాబ్లో, అదేవిధంగా అక్కడ లోహరి, ఇక్కడ తమిళనాడు ప్రాంతంలో పొంగల్ జరుపుకునేటువంటి ఒక వేళ భారతీయ జనతా పార్టీ తరఫు నుంచి తెలంగాణ ప్రజలకు నేను వారికి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మంచి వాతావరణం ఉంటుంది, ఒకవైపు చలి, ఇంకోవైపు ఎండ ఎగురుతున్నటువంటి సమయంలో పతంగుల ఒక పండుగ కూడా చేసుకుంటాం. ఈ పతంగులు ఎగిరేసేటటువంటి ఒక కార్యక్రమం కూడా భారతీయ జనతా పార్టీ గత అనేక సంవత్సరాలుగా చేస్తుంది. కాబట్టి ఈరోజు భారతీయ జనతా పార్టీ నాయకులు, కార్యకర్తలందరూ కూడా ఈ ఎన్టీఆర్ స్టేడియంలో పతంగ సంబంధించినటువంటి ఒక ఎగిరేస్తున్నాం. ఈ యొక్క కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా నాయకులకు, కార్యకర్తలందరికీ కూడా నేను శుభాకాంక్షలు తెలుపుతూ మరి వారికి ధన్యవాదాలు తెలుపుతూ మరొకసారి తెలుగు ప్రజలకు సంక్రాంతి శుభాకాంక్షలు భారతీయ జనతా పార్టీ తెలియజేస్తాం.
సంక్రాంతి పండుగ ఇది చాలా గొప్ప సాంస్కృతికమైనటువంటి ఒక భావాన్ని ఇచ్చే పండుగ. ముఖ్యంగా రైతుల యొక్క పండుగ ఇది.
మన యొక్క భవిష్యత్తును అలాగే మనకు ఉన్నటువంటి ఒక ఐశ్వర్యాన్ని ఆస్తినిచ్చేటువంటి పండుగ. ఎందుకంటే రైతులు పండించి తమ తమ పంటలను ఇంటికి తీసుకొని వచ్చి వాళ్ళు చాలా ఆనందంగా సంతోషంగా ఉండేటువంటి పండుగ. కాబట్టి ఈ పండుగను మనం ఐశ్వర్య పండుగ అంటే ఆస్తినిచ్చే పండుగగా దీనిని భావిస్తాము. అలాగే ఇది మన గ్రామీణ సంస్కృతిలో అనేకమైనటువంటి ఒక మన ప్రాచీనమైన సంస్కృతులు ఏవైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా జోడెద్దులు, తర్వాత ఇంటి దగ్గర ఉండేటువంటి ఒక బొమ్మలు, తోరణాలను కూడా కట్టుకొని సంక్రాంతి ఒక పండుగ మనం నిర్వహిస్తాము. అందుకనే ఈ పండుగకు గ్రామీణ క్షేత్రంలో తీవ్రమైనటువంటి ఒక కొత్త కొత్త ఆలోచనలు కూడా వస్తున్నాయి. ఎందుకంటే ఈ సంక్రాంతి సంక్రమణ అంటే మార్పు, ఇది ఉత్తరాయణం వచ్చేటువంటి ఒక ప్రయాణం, దక్షిణాయనం నుంచి ఉత్తరాయణంకి వస్తుంది. కాబట్టి ప్రకృతిలో వచ్చేటువంటి మార్పు అవుతుందో ఇది తేజస్సునిస్తుంది. అందుకనే ఈ పండుగను చాలా ప్రాముఖ్యతగా భావిస్తాము. దాంతోపాటు ఈ పండుగ వెనుక ఉన్నటువంటి ఒక సందేశం ముఖ్యంగా నువ్వులు లడ్డూలు కలిసినటువంటి ఒక బెల్లము నువ్వులు రెండు కలిసినటువంటి లడ్డూలు తయారు చేసి తినమని చెప్తారు. ఎందుకంటే నువ్వులు అనేవి ఉష్ణానికి ప్రతీకం, శక్తిని ఇస్తాయి. బెల్లం అనేది ఇది తీపికి ప్రతీకం.